విజయవాడ రూరల్ మండలం మండల సర్వేయర్ అయిన రమేష్ని ఇద్దరిని ఈరోజు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది అయితే ఈ భూముల్లో మొదట వీళ్ళు కొనుక్కున్నదేమో అంబాపురం విలేజ్కి సంబంధించి ఆర్ఎస్ సర్వే నెంబర్లో ఎయిటీ ఎయిట్లో వీళ్ళు టోటల్గా రెండు వేల నూట అరవై గజాలు కొనుక్కున్నారు కొనుక్కొని దాన్ని అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన సర్వే నంబర్ అయిన ఎయిటీ సెవెన్లోకి మార్చుకున్నారు రెక్టిఫికేషన్ చేసుకొని దాన్ని మళ్ళీ అమ్మేశారు అన్నమాట సో దాని మీద అందులో ఎయిటీ సెవెన్లో ఉన్న భూములు అగ్రిగోల్డ్కి సంబంధించినవి దాని మీద కంప్లైంట్లో మనం రెగ్యులర్ ఎంక్వైరీ చేయడం జరిగింది రెగ్యులర్ ఎంక్వైరీలో ప్రూవ్ అయిన తర్వాత దాని మీద ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్లో కేసు రిజిస్టర్ చేశాము కేసు రిజిస్టర్ చేసి యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్ ఫస్ట్ ప్రైమాఫీస్ వచ్చిన వాటిలో ఇద్దరిని అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము మిగతా వాళ్ళని కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది యాక్చువల్గా ఇందులో మేము ఇనీషియల్గా ఎంక్వైరీ మేము స్టార్ట్ చేసాము స్టార్ట్ చేసి ఇందులో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు కాబట్టి పీసీ యాక్ట్లో మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది యాక్చువల్గా సిఐడిలో నాకు తెలిసి పీసీ యాక్ట్లో వాళ్ళు కట్టలేదు సో ఫర్దర్గా ఇందులో ఏంటంటే వాళ్ళ కేసు ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా తెప్పించుకొని వాళ్ళ ఇన్వెస్టిగేషన్ రిపోర్టు వాళ్ళ రిపోర్ట్ కూడా తెప్పించుకొని మేము క్లబ్ చేసుకోవడం జరుగుతుంది లేదా ఫర్దర్గా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో దాన్ని బట్టి చేస్తాం అది అదే కదా ఇప్పుడు వాళ్ళ ఇంగ్రీడియంట్స్ అంటే అసలు వాళ్ళ రిపోర్ట్ని బట్టి వాళ్ళు అంటే యాక్చువల్గా ఈ ల్యాండ్స్ అన్నీ కూడా అగ్రిగోల్డ్ ల్యాండ్స్ ఏవైతే మేము కేసు రిజిస్టర్ చేసామో అదంతా కూడా సిఐడి అటాచ్మెంట్లో ఉన్నాయి సిఐడిలో అగ్రిగోల్డ్ కేసు జరుగుతుంది కాబట్టి అటాచ్మెంట్లో ఉన్నాయి సో ఇనీషియల్గా వాళ్ళు ఆ కే ల్యాండ్ అటాచ్మెంట్లో ఉంది కాబట్టి వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు చెప్పండి అది అదే ఇప్పుడు మీరు మీ నేను చెప్తున్నట్టు యాక్చువల్గా వాళ్ళ కేసు కంటెంట్స్ ఏంటి మా కేసు కంటెంట్స్ ఏంటి మేము ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి మేము అంటే మేము యాక్చువల్గా పీసీ యాక్ట్ అంటే గవర్నమెంట్ సర్వెంట్స్ ఇందులో ఉన్నారు అలాగే ప్రైవేట్ పర్సన్స్ ఉన్నారు ల్యాండ్ గ్రాబింగ్లో కూడా ఇందులో మేము చేయడం జరిగింది సో వాళ్ళేం వాళ్ళ కేసు ఏంటి వాళ్ళ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకొని ఫర్దర్గా ఇందులో ఎలా ప్రొసీడ్ అవ్వాలో చూసి చేస్తాం అదే ఇప్పుడు చెప్తున్నాను ఓకే దాని మీద అని కాదు యాక్చువల్గా వాళ్ళ ఎంక్వైరీ రిపోర్ట్ ఏంటి మా ఎంక్వైరీ రిపోర్ట్ అంటే మేము కేసు రిజిస్టర్ చేసాం ఆల్రెడీ మేము కేసు రిజిస్టర్ చే మా దాంట్లో ఏంటంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఉన్నారు సో దాని దీని మీద మేము ప్రొసీడ్ అవుతాం సో అందుకనే మేము పర్మిషన్ తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది అంటే యాక్చువల్గా అయితే మేము ఈరోజు అరెస్ట్ చేసాం కదా సో వాళ్ళ వాళ్ళని దగ్గర నుంచి అటాచ్మెంట్ ఆర్డర్స్ అవి తెప్పించుకుంటాం తెప్పించుకొని వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ అది తెప్పించుకొని అసలు వాళ్ళ కంటెంట్స్ ఏంటి కేసులో కంటెంట్స్ ఏంటి అది తెప్పించుకొని ఫర్దర్గా ఇందులో వాళ్ళు ఎలా ప్రొసీడ్ అవుతారు వాళ్ళని అడుగుతాం అడిగి వాళ్ళు ఏమైనా అంటే డీజీ గారు పర్మిషన్తో ఏమైనా క్లబ్ చేస్తారా లేకపోతే ఫర్దర్గా ఏంటి అనేది సుపీరియర్స్ పర్మిషన్ తీసుకునే వెళ్తాం అందులోని ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా వాళ్ళు దేని మీద రిజిస్టర్ చేశారు వాళ్ళు ఇంగ్రీడియంట్స్ ఏంటి మేము రిజిస్టర్ చేస్తుంది వాళ్ళు రిజిస్టర్ చేసింది ఒకటేనా వెరిఫై చేసుకోవాలి ముందు యాక్చువల్గా మేము కట్టిన కేసులో ఇనీషియల్ గా యాజ్ పర్ ఎంక్వైరీ రిపోర్ట్ ఐదుగురు నిందితులు ప్రస్తుతానికి ఇద్దరిని అరెస్ట్ చేశాము అది కూడా ముందు అంటే అంటే మీరు పేర్లు వచ్చాయ అంటే ఎలా వచ్చాయో మా ఐఫైర్ లేదు మా ఐఫైర్ అయితే ఐదు పేర్లు ఉన్నాయి మేడమ్ జెసిపి టీం గా మా పేర్లు అయితే ఐదు పేర్లే ఉన్నాయి మేము ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ బట్టి ఎవరెవరు ఇంక్లూడ్ అవుతారో అందరినీ ఇంక్లూడ్ చేస్తాం అంటే యాక్చువల్గా ఫర్ ఇన్వెస్టిగేషన్ పర్పస్ పిలిపించాము ఎవరైతే కేసులో ఆ అక్యూజ్డ్ గా సైట్ అవుతారో అందర్ని ఫర్దర్ గా యాజ్ పర్ ప్రొసీజర్ అరెస్ట్ చేస్తాం అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో ఆయన పాత్ర ఉంది అంటే ఉంటది ఆయన పాత్ర లేకపోతే ఆయన్ని ఇందులో అబ్బా వెంకట శేషనారాయణ గారు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు ఇచ్చారు ఇచ్చిన దాని మీద ఆయన వాళ్ళు ఇనీషియల్ గా ఒక అంటే ఎంఆర్ఓ గారికి వాళ్ళు ఇందులో ఏంటి జరిగింది అసలు సర్వే ఎలా రెక్టిఫికేషన్ జరిగింది అని వాళ్ళు అడిగారు దాని మీద మన్ ఎంఆర్ఓ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్ట్ ని మాకు ఫర్ ఇందులో ఎంఆర్ఓ గారు ఇచ్చిన రిపోర్ట్ లో వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంది వీళ్ళందరూ పబ్లిక్ సర్వెంట్స్ కాబట్టి ఏసీబీ డీల్ చేసి ఎంక్వైరీ డీజీ గారు మాకు ఫర్దర్ గా ఎంక్వైరీ కండక్ట్ చేసి దీని మీద ప్రొసీడ్ అవ్వమని మాకు పంపించడం జరిగింది దాని మీద మేము ఎంక్వైరీ చేసి ప్రామేయూ అయిన తర్వాత కేసు రిజిస్టర్ చేసాం దాని మీద ప్రొసీడ్ అవుతున్నాం అంటే ఇన్వెస్టిగేషన్ అంటే చెప్తున్నారు ఒకటి కొనుగోలు చేసుకున్నప్పుడు మేము యాడ్ ఇచ్చామంటే ఇప్పుడు మేము ఎనభై కొనుగోలు చేసుకున్నాము ఎనభై ఎనభై ఏడు రెస్టిఫికేషన్ యాక్చువల్గా ఎనభై ఏడు అనేది అన్డివైడెడ్ ప్రా అంటే అన్షెడ్యూల్డ్ ప్రాపర్టీ అంటే దాన్ని ఎలాంటి సబ్ డివిజన్లు జరగలేదు సబ్ డివిజన్ జరగలేదు కాబట్టి అందులో చాలామంది ఉన్నారు ఎవరి పా పోర్షన్ ఏంటి అనేది ఎక్కడ అందులో లేదు అయితే అందులో సిఐడి వాళ్ళ సిఐడి వాళ్ళ ల్యాండు కొంత ఉందన్నమాట రెండు వేల రెండు వందల తొంభై గజాల వరకు అబ్బా శేషనారాయణ వాళ్ళ ల్యాండ్ సిఐడి వాళ్ళ అటాచ్మెంట్ లో ఉంది అదే ప్రాపర్టీని వీళ్ళు ఇది వేసుకోవడం జరిగింది అనమాట ప్రహరీ వేసుకోవడం జరిగింది అంటే ఇప్పుడు ఇప్పుడు అదే కదా మేము ఇన్వెస్టిగేషన్ చేసేది ఇప్పుడు ఒకటే సర్వే రిపోర్ట్ మారదు కదా అంటే ఇప్పుడు ఇందులో పబ్లిక్ అంటే పబ్లిక్ సర్వెంట్స్ కూడా ఎందుకు వచ్చారు అంటే ఇదంతా కలిపి చేశారనే ఉద్దేశంలోనే కదా మేము పీసీ యాక్ట్ తీసుకొచ్చి మేము ఫర్దర్ గా ముందుకెళ్తున్నది అంటే ఎనభై ఒకటి ఎనభై ఏడు అవ్వ శేషనారాయణది అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్నది అగ్రిగోల్డ్ ల్యాండ్స్ ఏవైతే అటాచ్మెంట్లో ఉన్నాయో అవి అటాచ్మెంట్లోనే ఉన్నాయి అది ఇదే కొనుగోలు అంటే ఇదే రెక్టిఫికేషన్ జరగ దాన్ని కొనుగోలు ఫర్దర్గా కొనుగోలు జరగలేదు ఎనభై ఎనిమిదిలో ఉన్నది అది సెపరేట్ ల్యాండ్ అయితే వీళ్ళు చేసింది ఏంటంటే ఎనభై ఎనిమిదిలో ఉన్న ల్యాండ్ అంటే అది వేరే ల్యాండ్ ప్రైవేట్ పర్సన్స్ తాలూకు ల్యాండ్ అది కొనుక్కొని దాన్ని ఎనభై ఏడుగా రెక్టిఫికేషన్ చేసుకున్నారు ఒక డాక్యుమెంట్ ఎనభై ఎనిమిది కొనుక్కొని దాన్ని ఒక డాక్యుమెంట్ ఎనభై ఎనిమిది కొనుక్కున్నట్టు రాసుకొని ఆ ఎనభై ఎనిమిదిలో ఉన్న ల్యాండ్ అసలు ఎనభై ఎనిమిదిలో లేదు ఎనభై ఏడులో ఉంది అని అప్పుడు ఆ రిపోర్ట్ని వీళ్ళు రెక్టిఫికేషన్కి పెట్టుకొని సర్వేకి పెట్టుకొని సర్వే చేసి ఎనభై ఏడులో ఉందని ప్రూవ్ చేసుకొని దాన్ని రెక్టిఫికేషన్కి పెట్టుకున్నారు సబ్ రిజిస్ట్రార్ దగ్గర లేదు ఎఫ్లైన్లో యాక్చువల్గా ఇందులో విలేజ్ సర్వేయరు మండల్ సర్వే సూపర్ విజిషన్లో వెళ్ళిపోద్ది యాక్చువల్గా అది ఏంటంటే అడంగల్లో మార్చుకోవడానికి మాత్రమే అది పనికొస్తుంది కానీ అది రిజిస్ట్రేషన్కి వాడుకున్నారు వీళ్ళు రెక్టిఫికేషన్కి రెక్టిఫికేషన్కి వాడుకున్నారు అదే ఇవన్నీ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో రావాలి ఇప్పుడే మనం ఇన్వెస్టిగేషన్ చేస్తలేదు అదే కదా మేము కూడా చెప్తున్నాం వీళ్ళు అక్కడ కొనుక్కొని పేరు అది అవన్నీ ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ లో తీసుకొస్తాం ఐదుగురు నేను నేను చెప్తున్నాను కదా ఇన్వెస్టిగేషన్ లో ఎవరెవరు వస్తే ఫర్దర్ గా అన్ని మీకు చెప్తాను